హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే Epfo ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన ఖాతాదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే అందించింది. ఇక ఈపీఎఫ్ ఖాతా నుండి డబ్బును విత్డ్రా చేసుకోవాలని ఆలోచిస్తుంటే ఈ వార్త మీకోసమే. ఇప్పుడు మీరు పిఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవటానికి ఎటువంటి పత్రాన్ని సమర్పించాల్సిన అవసరమైతే లేదు. ఈ రూలు ఇప్పటికే అమల్లో ఉందని కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో స్పష్టం చేసింది. ఎటువంటి పత్రాలు లేకుండా మీ ఈపీఎఫ్ ఖాతా నుండి డబ్బును ఉపసంహరించుకోవచ్చు. పిల్లల చదువులు, వివాహం, ఇల్లు కొనడం, అనారోగ్యం లేదా ఏదైనా అత్యవసర పరిస్థితులకు ఉపయోగించుకునే వారికి ఇది ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక Epfo సభ్యులు ఇప్పుడు సెల్ఫ్ డిక్లరేషన్ ఆధారంగా డబ్బును ఉపసంహరించుకోవటానికి అనుమతించినట్లు కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ పార్లమెంటుకు తెలిపింది. ఈ ప్రశ్నను లోకసభ ఎంపీలు విజయ్ కుమార్, విజయ్ వసంత్, మణికంఠన్ ఠాగూర్ బి, సురేష్ కుమార్ సట్కంటర్ లేవనెత్తారు. పాక్షిక ఉపసంహరణ కోసం ఖాతాదారుడి డిక్లరేషన్పై మాత్రమే Epfo ఎందుకు ఆధారపడటం ప్రారంభించిందని వారు అడిగారు. ఇక ఈ ప్రక్రియను సులభతరం చేయటానికి, పారదర్శకంగా నమ్మదగినదిగా చేయటానికి ఈ చర్య తీసుకున్నామని ప్రభుత్వం సమాధానమిచ్చింది. అయితే ఇది కొత్త రూలు కాదు. 2017లో Epfo ఒక కాంపోజిట్ క్లెయిమ్ ఫారంను ప్రవేశపెట్టింది. ఇది ఉపసంహరణ ప్రక్రియను సులభతరం చేసింది. ఈ ఫారం పాక్షిక, తుది ఉపసంహరణలకు పత్రాల అవసరాన్ని తొలగించింది. ఇప్పుడు ఖాతాదారులు తమ డిక్లరేషన్ ఆధారంగానే డబ్బును ఉపసంహరించుకోగలరు. ఇక గతంలో చాలాసార్లు ప్రజలు బ్యాంకు పాస్బుక్ లేదా చెక్కు నాణ్యత లేని ఫోటోలను అప్లోడ్ చేసేవారు. దీని కారణంగా వారి క్లెయిమ్లు తిరస్కరించబడేవి. ఇప్పుడు ఈ సమస్యను కూడా పరిష్కరించారు. చెక్కు లేదా పాస్బుక్ చిత్రాన్ని అప్లోడ్ చేయవలసిన అవసరం ఏప్రిల్ 3, 2025 నుండి రద్దయింది. ఇది కేవైసీ, బ్యాంకు ఖాతా ధృవీకరణలో సమస్యలను చాలా వరకు తగ్గించింది. ఈ కొత్త ప్రక్రియ ద్వారా ఇప్పటి వరకు 1.9 కోట్లకు పైగా ఈపీఎఫ్ ఖాతాదారులు ప్రయోజనం పొందారని ప్రభుత్వం తెలిపింది. ఇక Epfo క్లెయిమ్లను సులభతరం, నమ్మదగినదిగా చేయటంలో ఈ దశ ఒక పెద్ద అడుగు. ఇప్పుడు ప్రజలు ఎటువంటి పత్రాలు లేకుండా అవసరమైనప్పుడు డబ్బును ఉపసంహరించుకోవచ్చు. అత్యవసర పరిస్థితుల్లో వెంటనే డబ్బు అవసరమైన వారికి ఈ మార్పు చాలా ఉపయోగకరంగా ఉంటుంది.